ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలోని ప్రవక్తలు ఎంతమంది, వారి పేర్లేంటి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. హనన్యా యిర్మీయా గ్రంథము 28వ అధ్యాయము 17వ వచనము, హగ్గయి ఎజ్రా 5వ అధ్యాయము 1వ వచనము, అబ్రహాము ఆదికాండము 20వ అధ్యాయం 7వ వచనము, ఆమోసు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనము, అహరోను నిర్గమకాండము 7వ అధ్యాయం 1వ వచనము, ఇద్దో రెండవ దినవృత్తాంతములు 13వ అధ్యాయం 22వ వచనము, యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనము, యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము, ఎల్దాదు సంఖ్యాకాండము 11వ అధ్యాయం 26వ వచనము, ఎలీషా 1వ రాజులు 19వ అధ్యాయం 16వ వచనము, ఏలియా 1వ రాజులు 18వ అధ్యాయము 36వ వచనము, యెషయా 2వ రాజులు 19వ అధ్యాయము 2వ వచనము, ఓబద్యా 1వ అధ్యాయం 1వ వచనము, బిలాము సంఖ్యాకాండము 22వ అధ్యాయం 5వ వచనము, హబక్కూకు 1వ అధ్యాయం 1వ వచనము, హోషేయ 1వ అధ్యాయం 1వ వచనము, ఓదేదు రెండో దినవృత్తాంతములు 28వ అధ్యాయము 9వ వచనము, గాదు 1 సమూయేలు 22వ అధ్యాయం 5వ వచనము, జెకర్యా 1వ అధ్యాయం 1వ వచనము, జెకర్యా లూకా సువార్త 1వ అధ్యాయం 67వ వచనము, సమూయేలు 1 సమూయేలు 3వ అధ్యాయం 20 వచనము, జెఫన్యా 1వ అధ్యాయం 1వ వచనము, షెమయా రెండో దినవృత్తాంతములు 12వ అధ్యాయం 5వ వచనము, దావీదు మత్తయి సువార్త 12వ అధ్యాయం 3వ వచనము, దానియేలు మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనము, నహూము 1వ అధ్యాయం 1వ వచనము, మీకాయా 1వ రాజులు 22వ అధ్యాయం 8వ వచనము, మీకా యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయం 18వ వచనము, మేదాదు సంఖ్యాకాండము 11వ అధ్యాయం 26వ వచనము, మోషే ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయం 2వ వచనము, యెహూ 1వ రాజులు 16వ అధ్యాయము 7వ వచనము, యెహోషువ 1వ రాజులు 16వ అధ్యాయం 34వ వచనము, బాప్తిస్మమిచ్చు యోహాను లూకా సువార్త 7వ అధ్యాయం 28వ వచనము, యోవేలు 1వ అధ్యాయం 1వ వచనము, యోనా 2వ రాజులు 14వ అధ్యాయం 25వ వచనము, అగబు అపోస్తలుల కార్యములు 21వ అధ్యాయము 10వ వచనము. చూసారు కదండి. ఇంకా బైబిల్ గ్రంథంలోని ప్రవక్తలు ఎవరైనా ఉంటే ఆ విషయం మీకు తెలిస్తే వెంటనే నాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. Praise the Lord.